మరో బ్రేకింగ్ చూస్తున్నాం. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ప్రముఖ దేవాలయం కాళేశ్వర ముక్తేశ్వర ఆలయంలో అపచారం జరిగింది. ఆలయ గర్భగుడిలో అనుమతి లేకుండానే ఓ ప్రైవేటు పాట చిత్రీకరణ చేపట్టారు. గర్భగుడిలో ఫోటోలు తీసుకోవద్దని నిబంధన ఉంది. అటు ఉల్లంఘించి షూటింగ్ ఎలా చేస్తారని భక్తులు మండిపడుతున్నారు. ప్రధాన ఆలయ తలుపులు తీసి మరీ పాటను షూట్ చేశారు. తమ మనోభావాలు దెబ్బతీసేలా చిత్రీకరణ బృందం వ్యవహరించిందని భక్తులు ఆగ్రహిస్తున్నారు. అయితే ఇంత జరుగుతున్నా దేవాదాయ శాఖ అధికారులు మాత్రం ఏమీ పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. దీనికి సంబంధించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. ప్రైవేట్ ఆల్బమ్ షూట్లో singer madhu Priya కూడా ఉన్నారు. పూర్తిగా ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్, ఆలయ గర్భగుడి తలుపులు తెరిచి మరీ నిబంధనలు ఉల్లంఘించి అటు ప్రైవేట్ పాటను చిత్రీకరించడం కొంత కలకలం రేపుతుంది. దీనిపై దేవాదాయ శాఖ కూడా స్పందించినట్లేదు. ఏంటి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి ప్రశాంత్?
ఎస్ పవన్, తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన దక్షిణ కాశీగా పేరు గడించినటువంటి శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయంలో అపచారం జరిగిందంటూ కూడా భక్తులు పెద్ద ఎత్తున ఉదయం నుంచి కూడా ఆందోళన చేపడుతున్నారు. ఎక్కడైతే త్రివేణి సంగమంగా పేరు గడించి నిత్యము పుణ్య స్నానాలు ఆచరించి అటు శివుణ్ణి ఇటు ముక్తేశ్వరుణ్ణి దర్శించుకొని పరితపించేటువంటి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ రోజు అటు ఆలయ అధికారులు, అదేవిధంగా ఒక ప్రైవేటు పాట ఆల్బమ్ షూట్ చేయడానికి వచ్చినటువంటి ప్రైవేటు వ్యక్తులు ఆలయాన్ని అపచారం చేయడమే కాకుండా భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీశారంటూ కూడా అక్కడికి వచ్చినటువంటి భక్తులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఏదైతే గర్భగుడి ఆ దేవాలయం యొక్క తలుపులు మూసివేసి పాటను చిత్రీకరించడాన్ని అక్కడికి వచ్చినటువంటి ఆ శివ భక్తులు మాత్రము పెద్ద ఎత్తున వ్యతిరేకించారు. అదేవిధంగా ఆందోళన కూడా చేపట్టారు. ఆలయ అధికారులు ఎలా పర్మిషన్ ఇస్తారు, అక్కడ ఆలయ నిబంధనల ప్రకారం కనీసం సెల్ ఫోన్ కూడా అలో లేదు, అలాంటిది ఫోటోలు దిగరాదని చెప్పేసి అక్కడ పెద్ద పెద్ద బోర్డులు పెట్టిన ఆలయ అధికారులకు ఆ షూట్ చేయడము ఎంతవరకు తగువు అంటూ కూడా భక్తులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. దీనిపైన ఇప్పటికైనా అటు ఆలయ అధికారులు, ప్రస్తుతం ఉన్న ఈవో కావచ్చు, అక్కడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి అధికారులందరినీ పైన కూడా చర్యలు తీసుకోవాలని కూడా భక్తులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఏదైతే గర్భాలయ ఆలయ గేట్లు మూసివేసి మరి ఈ యొక్క ప్రైవేటు ఆల్బమ్ పాటను షూట్ చేయడాన్ని మాత్రం తీవ్రంగా వ్యతిరేకించడమే కాకుండా అక్కడ భక్తులు పెద్ద ఎత్తున ఆందోళన చేసి అధికారులపైన చర్యలు తీసుకోవాలని కూడా ప్రధాన డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే శివభక్తులు ఇటు తెలంగాణలో ముఖ్యంగా ఆ శివనామ స్మరణతోటి మారుమోగుతుంటారు. ముఖ్యంగా ఇటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలలో భక్తుల మనోభావాలను గౌరవించాల్సిన అధికారులే భక్తుల మనోభావాలను పట్టించుకోకుండా ఇలా వ్యవహరించడం అయితే ఆక్షేపణీయమంటూ వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. Pavan.
Right Prashanth, thank you.